మంచిర్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ సంతోష్ ఆధ్వర్యంలో బ్యాంక్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో అనుమానిత నగదు లావాదేవీలపై ప్రత్యేక దృష్టి సారించాలని కలెక్టర్ సూచించారు. బ్యాంక్ పరిధిలో లక్ష రూపాయల కంటే ఎక్కువ నగదు జమ అయినా విత్డ్రా చేసిన వివరాలను ఎన్నికల ఖర్చుల పరిశీలకులు అందించాలని తెలిపారు.
చేయాల్సిన యాక్టివిటీస్ అట్లా పొలిటికల్ పార్టీస్కి అఫీషియల్స్తో పాటు బ్యాంకర్ సైడ్ నుంచి కొన్ని కంపల్సరీగా చేయాల్సిన యాక్టివిటీస్ ఉన్నాయి. సో అదేంటిదంటే ఒకటి ఫస్ట్ థింగ్ ఏంటిదంటే ఎనీ అన్యూజువల్ ట్రాన్సాక్షన్స్ లేదా సస్పీషియస్ ట్రాన్సాక్షన్స్ ఉంటాయి. అంటే more than one lakh deposit కావచ్చు, more than one lakh withdrawal కావచ్చు, అట్లా అన్యూజువల్ are suspicious suspicious transactions ఉంటాయి. సో దాన్ని మీరు ఎట్లా అంటే లాస్ట్ వన్ టూ మంత్స్లో ఏం ట్రాన్సాక్షన్స్ జరగకుండా, వన్ టూ మంత్స్ అంటే in general account in general అకౌంట్లో ప్రీవియస్ ట్రాన్సాక్షన్ లేకుండా, ప్రీవియస్ బ్యాలెన్స్ లేకుండా, ప్రీవియస్ ఇది లేకుండా, సో వన్ మంత్ ఈ డిపాజిట్ కానీ విత్డ్రాల్ కానీ more transactions or any transactions from one account to multiple account, it should be inform to us. And uh, any transactions related to candidate, candidate dependents, that also should be informed, which is more than one lakh. So see, deposit మీరు పెట్టుకోవచ్చు, బట్ మీరు మాకు ఇన్ఫార్మ్ చేయాలి అంతే. ఇన్ఫార్మ్ చేస్తే each deposit, each withdrawal is not related to election. So ఏదైనా అటువంటి transactions.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.